హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాలకృష్ణ. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి. ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. మీది ఎక్కడని అడుగుతున్నారు. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి, మేనరికం ప్రాబ్లం అంటున్నారు. దీనికి ట్రీట్మెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. మందులు వాడుతున్నాను. మందులకు ఇబ్బంది అవుతుందని ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది మందులకు. మాది ఎక్కడని అడుగుతున్నారు ఫ్రెండ్స్. మాది జయశంకర్ జిల్లా, భూపాలపల్లి, మొగుళ్ళపల్లి మండల్, మెదరమెట్ల గ్రామం. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి. నా పేరు బాలకృష్ణ. ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, నడవడం రాదు, మంచానికే పరిమితమయ్యాను. ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి. నా పనులన్నీ నా భార్య చేస్తే ఫ్రెండ్స్. చాలా ఇబ్బందిగా ఉంది, మస్తు ఘోరం ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం ఫస్ట్ నుండలే ఉన్న ఉన్నదా అన్న అని అడుగుతున్నారు. ఫస్ట్ నుంచే లేదు ఫ్రెండ్స్, మధ్యలో వచ్చింది. నేను బైక్ మెకానిక్ చేసేవాడిని, మధ్యలోనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఇద్దరు పాపలు పుట్టినాక మధ్యలో వచ్చింది. నాకు ఇద్దరు పాపలు, ఇద్దరు కూతురు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వచ్చింది మధ్యలోనే. రోజు రోజు కండ అనేది తగ్గిపోయి ఇట్లా కాళ్ళు అనేది లేస్తలేవు ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆరోగ్యంగా మొత్తం చాలా ఇబ్బంది అవుతుంది. వీక్ వీక్ అవుతున్నాం అన్నట్టు. అప్పుడు దొడ్డే దొడ్డు ఉండేది, లావుగా ఉండేది అప్పుడు. ఇప్పుడు మొత్తం అనేది సన్నబడిపోయాను ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కొందరు దొడ్డు లావుగా ఉంటారు, కొందరు సన్నగా ఉంటారు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం ఒక్కరికి లేదు ఫ్రెండ్స్, మా ఇంట్లో ముగ్గురికి వచ్చింది ఈ ప్రాబ్లం. మా ఇద్దరు అక్కలకు వచ్చింది, నాకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ మా బాధని అర్థం చేసుకొని ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సహాయం చేసినందుకు చాలా వాళ్ళకు రుణపడి ఉంటాను. ముందుకు వస్తున్నారు ఫ్రెండ్స్, ముందుకు వచ్చినందుకు వాళ్ళకు చాలా రుణపడి ఉంటాను. నేను ఒక పూట తింటున్నానంటే వాళ్ళ వల్లనే తింటున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఫుడ్కి ఇబ్బంది అవుతుందని యూట్యూబ్లలో పెట్టుకుంటే నాకు కొందరు సహాయం చేస్తున్నారు. వాళ్ళ సహాయం చేయడం చేయడం వల్లనే నేను ఫుడ్ వెళ్తుంది ఫ్రెండ్స్, మందులకు వెళ్తుంది. కొద్దిగా ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా మందులకు ఇబ్బందిగా ఉంది, నెల నెలకు చాలా కష్టంగా ఉంది. మా భార్య కూలి పనికి పోతుంది ఫ్రెండ్స్. ఈ కూలి పని పోవాలంటే ఇప్పుడు నా దగ్గరనే ఉంటుంది కాబట్టి పనులన్నీ నా పనులు చేయాలి కదా ఫ్రెండ్స్. ఆ పనులన్నీ చేయాలి కాబట్టి నాతోనే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది, ఈ ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా నాకు సహాయం చేసి ముందుకు వచ్చిన వాళ్ళకు చాలా రుణపడి ఉంటాను. వాళ్ళకి ధన్యవాదాలు. కొంచెం కొంచెం అన్నా సహాయం చేస్తున్నందుకు వాళ్ళకు రుణపడి ఉంటాను. వాళ్ళకు దేవుడు చల్లగా చూడాలని చూస్తున్నాను. Thanks friends. ఇంకా నాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. కొద్దిలా మీరు నన్ను అర్థం చేసుకొని ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పంపాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పంపాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మా బాధని అర్థం చేసుకొని మా ఛానల్ని ఇంకా ముందుకు పంపండి, సపోర్ట్ చేయండి. మా వీడియోస్ను చూడండి ఫ్రెండ్స్. వీడియోలు చూడకుండా మరవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు. ఇంకా నా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని ముందుకు పంపాలి, ఇంకా సపోర్ట్ చేయాలని ఫ్రెండ్స్ కోరుకుంటున్నా. ఇంకా ముందుకు పంపాలని కోరుకుంటున్నా. నాకు ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు. చాలా thanks friends. Please మా బాధని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఏ హాస్పిటల్లో చూయించుకున్నారని అడుగుతున్నారు. హాస్పిటల్లో నేను హన్మకొండ చూయించుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ హన్మకొండలో చూయించుకున్నాను. ఈ ప్రాబ్లం చెప్పలేదు. హన్మకొండలో ఒక సంవత్సరం దాకా తిరిగాను ఫ్రెండ్స్. సంవత్సరం దాకా తిరిగినాక కూడా వాళ్ళకు ప్రాబ్లం దొరకకపోతే హైదరాబాద్కు రాశారు. హైదరాబాద్కు ఒక పది సార్లు పోయాను ఫ్రెండ్స్. పది సార్లు పోతే టెస్టులు చేశారు. టెస్టులు చేసినాక నిమ్స్ హాస్పిటల్కి పొమ్మని చెప్పారు. నిమ్స్ హాస్పిటల్కి పోయాను ఫ్రెండ్స్. నిమ్స్ హాస్పిటల్కి పోతే ఒక నెల రోజులు ఉంచుకున్నారు ఫ్రెండ్స్. నెల రోజులు ఉంచుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ చేసి టెస్టులన్నీ చేశారు. టెస్టులన్నీ చేసి ఇది మేనరికం ప్రాబ్లం, దీనికి ఇది ప్రాబ్లం వచ్చింది, మందులు వాడాలి, నెల నెలకు మందులు వాడుకుంటూ పోవాలని చెప్పారు ఫ్రెండ్స్. వాడుతున్నాం ఫ్రెండ్స్. అయినా క్యూర్ కాలేదు ఫ్రెండ్స్. కొద్దిగా మా బాధని అర్థం చేసుకొని గవర్నమెంట్ దాకా పంపించాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందుకు పంపించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎన్నో హాస్పిటల్ పొంటి తిరిగినా కానీ ఇది క్యూర్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది ప్రాబ్లం వచ్చేసి మస్కులర్ డిస్ట్రోఫీ, కండరాల క్షీణత వ్యాధి. రోజు రోజుకు కండ అనేది తగ్గిపోయి కాళ్ళు అనేది లేస్తలేవు. ఒక్కటిసారి సడన్గా అయిపోయిందంటే సడన్గా కాదు ఫ్రెండ్స్. రోజు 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 కంటే చిన్న చిన్నగా ఒకరోజు కుంటుడు, ఒకరోజు అడ్డం పడడం, ఒకరోజు పడిపోవడం, ఒకరోజు లేవకపోవడం, మొత్తం అని నడుము కాళ్ళు మీది నడుము మీకెళ్ళి కాళ్ళ మీకెళ్ళి వచ్చింది ఫ్రెండ్స్. ఈ చేతులు అనేది చిన్నగా చిన్నగా లేస్తాయి. చేతులు అనేది చిన్నగా లేస్తాయి. ఈ ఈ కండ అనేది కండ అనేది తగ్గిపోయింది. మొత్తం ఈ రెక్కలు అనేది కండ అనేది మొత్తం తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఈ కాళ్ళకు కూడా కండ అనేది తగ్గిపోతుంది. చిన్నగా ఆడిస్తా కానీ ఈ కాళ్ళని నడవలేము. మన మంచం మీదనే పరిమితం. ఈ వీల్ చైర్లోనే ఉండాలి. వీల్ చైర్లోనే ఉండి వీల్ చైర్లోనే పోవాలి. ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి.
ఎటన్నా వెహికల్లో పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. వెహికల్లో పోవాలన్నా కూడా, వెహికల్లో ఎక్కియాలన్నా కూడా లేవట్టుకపోయి ఎక్కి ఎక్కియాలి లే వెహికల్లో. వాళ్ళ వచ్చి ఎక్కి వెహికల్ ఎక్కించుకొని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వెహికల్లోకి వెళ్ళి దించి మళ్ళీ వీల్ చైర్లోనే తీసుకొని పోవాలి. అంత చాలా ఇబ్బందిగా ఉన్నది. అంత ఘోరం అంటే ఘోరం అనే పరిస్థితులు ఉన్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ నా బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా మీరు సహాయ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నా బాధను అర్థం చేసుకొని సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా పోవాలన్నా, ఎటైనా పోవాలన్నా, ఏది ఎటు కావాలి ఎటు పోవాలన్నా కూడా మనిషి తోడు ఉండాలి ఫ్రెండ్స్. ఇద్దరు మనుషులన్నా ఒక్క మనిషి అన్నా ఖచ్చితంగా ఒక్క మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎటు పోవాలన్నా కూడా ఒక మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి. చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. వీల్ చైర్లోనే పోవాలి. ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి. మంచానికే పరిమితం అయ్యాను. ఈ బెడ్ మీకెళ్ళి లేవరాదు, కూర్చోరాదు, బయటికి పోవాలన్నా కూడా పోరాదు. ఎటు పో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాలకృష్ణ. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి. ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. మీది ఎక్కడని అడుగుతున్నారు. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి, మేనరికం ప్రాబ్లం అంటున్నారు. దీనికి ట్రీట్మెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. మందులు వాడుతున్నాను. మందులకు ఇబ్బంది అవుతుందని ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది మందులకు. మాది ఎక్కడని అడుగుతున్నారు ఫ్రెండ్స్. మాది జయశంకర్ జిల్లా, భూపాలపల్లి, మొగుళ్ళపల్లి మండల్, మేదరమెట్ల గ్రామం. నా ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి. నా పేరు బాలకృష్ణ. ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, నడవడం రాదు, మంచానికే పరిమితమయ్యాను. ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి. నా పనులన్నీ నా భార్య చేస్తే ఫ్రెండ్స్. చాలా ఇబ్బందిగా ఉంది, మస్తు ఘోరం ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం ఫస్ట్ నుండలే ఉన్న ఉన్నదా అన్న అని అడుగుతున్నారు. ఫస్ట్ నుంచే లేదు ఫ్రెండ్స్, మధ్యలో వచ్చింది. నేను బైక్ మెకానిక్ చేసేవాడిని, మధ్యలోనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఇద్దరు పాపలు పుట్టినాక మధ్యలో వచ్చింది. నాకు ఇద్దరు పాపలు, ఇద్దరు కూతురు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వచ్చింది మధ్యలోనే. రోజు రోజు కండ అనేది తగ్గిపోయి ఇట్లా కాళ్ళు అనేది లేస్తలేవు ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆరోగ్యంగా మొత్తం చాలా ఇబ్బంది అవుతుంది. వీక్ వీక్ అవుతున్నాం అన్నట్టు. అప్పుడు దొడ్డే దొడ్డు ఉండేది, లావుగా ఉండేది అప్పుడు. ఇప్పుడు మొత్తం అనేది సన్నబడిపోయాను ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కొందరు దొడ్డు లావుగా ఉంటారు, కొందరు సన్నగా ఉంటారు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం ఒక్కరికి లేదు ఫ్రెండ్స్, మా ఇంట్లో ముగ్గురికి వచ్చింది ఈ ప్రాబ్లం. మా ఇద్దరు అక్కలకు వచ్చింది, నాకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ మా బాధని అర్థం చేసుకొని ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సహాయం చేసినందుకు చాలా వాళ్ళకు రుణపడి ఉంటాను. ముందుకు వస్తున్నారు ఫ్రెండ్స్, ముందుకు వచ్చినందుకు వాళ్ళకు చాలా రుణపడి ఉంటాను.
నేను ఒక పూట తింటున్నానంటే వాళ్ళ వల్లనే తింటున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఫుడ్‌కి ఇబ్బంది అవుతుందని యూట్యూబ్లలో పెట్టుకుంటే నాకు కొందరు సహాయం చేస్తున్నారు. వాళ్ళ సహాయం చేయడం చేయడం వల్లనే నేను ఫుడ్డు వెళ్తుంది ఫ్రెండ్స్, మందులకు వెళ్తుంది. కొద్దిగా ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా మందులకు ఇబ్బందిగా ఉంది. నెల నెలకు చాలా కష్టంగా ఉంది. మా భార్య కూలి పనికి పోతుంది ఫ్రెండ్స్. కూలి పనికి పోవాలంటే ఇప్పుడు నా దగ్గరనే ఉంటుంది కాబట్టి పనులన్నీ నా పనులు చేయాలి కదా ఫ్రెండ్స్. ఆ పనులన్నీ చేయాలి కాబట్టి నాతోనే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నా. ఇంకా నాకు సహాయం చేసి ముందుకు వచ్చిన వాళ్ళకు చాలా రుణపడి ఉంటాను. వాళ్ళకి ధన్యవాదాలు. కొంచెం కొంచెం అన్నా సహాయం చేస్తున్నందుకు వాళ్ళకు రుణపడి ఉంటాను. వాళ్ళకు దేవుడు చల్లగా చూడాలని చూస్తున్నాను. Thanks friends. ఇంకా నాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. కొద్దిలా మీరు నన్ను అర్థం చేసుకొని ఇంకా ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పంపాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పంపాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మా బాధను అర్థం చేసుకొని మా ఛానల్ని ఇంకా ముందుకు పంపండి, సపోర్ట్ చేయండి. మా వీడియోస్ను చూడండి ఫ్రెండ్స్. వీడియోలు చూడకుండా మరవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు. ఇంకా నా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని ముందుకు పంపాలి, ఇంకా సపోర్ట్ చేయాలని ఫ్రెండ్స్ కోరుకుంటున్నా. ఇంకా ముందుకు పంపాలని కోరుకుంటున్నా. నాకు ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు. చాలా thanks friends. Please మా బాధని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఏ హాస్పిటల్లో చూయించుకున్నారని అడుగుతున్నారు. హాస్పిటల్లో నేను హన్మకొండ చూయించుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ హన్మకొండలో చూయించుకున్నాను. ఈ ప్రాబ్లం చెప్పలేదు. హన్మకొండలో ఒక సంవత్సరం దాకా తిరిగాను ఫ్రెండ్స్. సంవత్సరం దాకా తిరిగినాక కూడా వాళ్ళకు ప్రాబ్లం దొరకకపోతే హైదరాబాద్కు రాశారు. హైదరాబాద్కు ఒక పది సార్లు పోయాను ఫ్రెండ్స్. పది సార్లు పోతే టెస్టులు చేశారు. టెస్టులు చేసినాక నిమ్స్ హాస్పిటల్కి పోమని చెప్పారు. నిమ్స్ హాస్పిటల్కి పోయాను ఫ్రెండ్స్. నిమ్స్ హాస్పిటల్కి పోతే ఒక నెల రోజులు ఉంచుకున్నారు ఫ్రెండ్స్. నెల రోజులు ఉంచుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ చేసి టెస్టులన్నీ చేశారు. టెస్టులన్నీ చేసి ఇది మేనరికం ప్రాబ్లం, దీనికి ఇది ప్రాబ్లం వచ్చింది, ఈ మందులు వాడాలి, నెల నెలకు మందులు వాడుకుంటూ పోవాలని చెప్పారు ఫ్రెండ్స్. వాడుతున్నాం ఫ్రెండ్స్, అయినా క్యూర్ కాలేదు ఫ్రెండ్స్. కొద్దిగా మా బాధని అర్థం చేసుకొని గవర్నమెంట్ దాకా పంపించాలని కోరుకుంటున్నాను, ఇంకా ముందుకు పంపించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎన్నో హాస్పిటల్ పోటీ తిరిగినా కానీ ఇది క్యూర్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది ప్రాబ్లం వచ్చేసి మస్కులర్ డిస్ట్రోఫీ, కండరాల క్షీణత వ్యాధి. రోజు రోజుకు కండ అనేది తగ్గిపోయి కాళ్ళు అనేది లేస్తలేవు. ఒక్కటిసారి సడన్గా అయిపోయిందంటే సడన్గా కాదు ఫ్రెండ్స్, రోజు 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 కంటే చిన్న చిన్నగా ఒకరోజు కుంటుడు, ఒకరోజు అడ్డం పడడం, ఒకరోజు పడిపోవడం, ఒకరోజు లేవకపోవడం, మొత్తం అని నడుము కాళ్ళు మీది నడుము మీకెళ్ళి కాళ్ళ మీకెళ్ళి వచ్చింది ఫ్రెండ్స్. ఈ చేతులు అనేది చిన్నగా చిన్నగా లేస్తాయి, చేతులు అనేది చిన్నగా లేస్తాయి. ఈ ఈ కండ అనేది కండ అనేది తగ్గిపోయింది మొత్తం. ఈ రెక్కలు అనేది కండ అనేది మొత్తం తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఈ కాళ్ళకు కూడా కండ అనేది తగ్గిపోతుంది. చిన్నగా ఆడిస్తా కానీ ఈ కాళ్ళని నడవలేము, మన మంచం మీదనే పరిమితం. ఈ వీల్ చైర్లోనే ఉండాలి, వీల్ చైర్లోనే ఉండి వీల్ చైర్లోనే పోవాలి. ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి. ఎటన్నా వెహికల్లో పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. వెహికల్లో పోవాలన్నా కూడా, వెహికల్లో ఎక్కియాలన్నా కూడా లేవట్టుకపోయి ఎక్కి ఎక్కియాలి వెహికల్లో. వాళ్ళ వచ్చి ఎక్కి వెహికల్ ఎక్కించుకొని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వెహికల్లోకి వెళ్ళి దించి మళ్ళీ వీల్ చైర్లోనే తీసుకొని పోవాలి. అంత చాలా ఇబ్బందిగా ఉన్నది. అంత ఘోరం అంటే ఘోరం అనే పరిస్థితులు ఉన్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ నా బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా మీరు సహాయ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నా బాధను అర్థం చేసుకొని సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా పోవాలన్నా, ఎటైనా పోవాలన్నా, ఏది ఎటు కావాలి ఎటు పోవాలన్నా కూడా మనిషి తోడు ఉండాలి ఫ్రెండ్స్. ఇద్దరు మనుషులన్నా ఒక్క మనిషి అన్నా ఖచ్చితంగా, ఒక్క మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎటు పోవాలన్నా కూడా ఒక మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి. చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. వీల్ చైర్లోనే పోవాలి, ఎటన్నా పోవాలంటే వీల్ చైర్లోనే పోవాలి. మంచానికే పరిమితం అయ్యాను. ఈ బెడ్ మీకెళ్ళి లేవరాదు, కూర్చోరాదు, బయటికి పోవాలన్నా కూడా పోరాదు. ఎటు పో.